ఏసన్న గారు జపాన్ వెళ్ళాడు 27 సంవత్సరాల క్రితం. గత 10 రోజుల క్రితం నేను కూడా వెళ్ళా. వాళ్ళకి ఎంత జ్ఞాపకం అంటే ఏసన్న గారు చెప్పిన ఉపమానాలే కానీ, ఆయన నడక, ఆయన కూర్చోవడం, ఆయన మాటలు, ఆయన వేసే జోకులు చెప్తూ చెప్తూ అంటారు, మీ ఏసన్న గారు మా దేశానికి వచ్చి ప్రార్థన చేసేటప్పుడు యేసు నామములో పో అనేవాడు, మా వాళ్ళు పడిపోయేవాళ్ళు. ఆ జపాన్ వాళ్ళు మామూలు వాళ్ళు కాదు, పొట్టు పొట్టోళ్ళు, పొట్టు పొట్టోళ్ళ. చూసారా? అది ఆ జపాన్ వాళ్ళు అడిగారంట, ఏమండే పో అంటే అర్థం ఏంటి అన్నారంట. ఏసన్న గారు చెప్పారంట, నజరేయుడని యేసు నామములో ఈ వ్యక్తిలో ఉన్న దురాత్మ డై బయటికి పో అని అర్థం అన్నారంట. ఓ అలా అంతే. మళ్ళా కాసేపు ఆగాక వచ్చి అన్నారు ఆయన, ఏమండే పో అనేది తెలుగు, పో అనేది తెలుగు, మరి మా జపాన్ దెయ్యాలకి మీ భాష అటు తెలుసు? ఏసన్న గారు కంగు తిని చెప్పాడట, ఏం లేదబ్బాయి, మీ వ్యాపారాలు ప్రపంచమంతా ఉన్నాయిగా, అదిగో కెమెరా ఎక్కడ? Made in Japan. ఆ camera made in Japan. Hero పెన్లు made in Japan, made in Japan, made in Japan. మీ దయ్యాలు ప్రపంచమంతా వ్యాపారం చేస్తున్నాయి. అంచేత మీ దయ్యాలకి ఇంటర్నేషనల్ ట్రాన్స్లేషన్ లాంగ్వేజ్ దయ్యాలకి అన్ని భాషలు తెలుసు మీ దయ్యాలకంటే. ఎస్ ఎస్ పర్ఫెక్ట్ ఒప్పుకున్నారు. ఈ దయ్యాలు కూడా, దయ్యాలు అంటున్నా, వీళ్ళు కూడా ఒప్పుకున్నారు.